రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అందరికీ వచ్చేసి అయితే మొదటగా అయితే శుభోదయం. రైతు భరోసా నిధులు వచ్చేసి ఏ రోజు ప్రారంభమైతే కావడం జరుగుతుంది. అలాగే వచ్చేసి రుణమాఫీ, రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఆగస్టు 15న అయితే రైతులకైతే 2 లక్షల రైతు రుణమాఫీ అయితే కావడం జరిగిందన్నమాట. ఈ రోజు కూడా ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో 2 లక్షల వరకు ఎవరైతే 1,50,000 నుంచి వెళ్ళి 2 లక్షల వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో రైతుల ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. నిన్నటి నుంచి మధ్యాహ్నం 12 గంటల నుంచి వెళ్ళి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లోన్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది రైతుల ఖాతాల్లో అయితే లోన్స్ అయితే క్లియర్ అయితే కావడం జరిగిందన్నమాట. మీకు ఇంకా మీరు ఎంత లోన్స్ తీసుకున్నారో, మీకు ఇంకా లోన్ క్లియర్ అయిందో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. రైతు భరోసా నిధులు వచ్చేసి మనకు ఈ నెల 26వ తేదీ నుంచి అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. రైతు భరోసా నిధులు వచ్చేసి మనకు 1 నుంచి 10 ఎకరాల వరకు అయితే ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో రైతుల ఖాతాలో వచ్చేసి ఎకరాకు 15,000 రూపాయల చొప్పున అయితే జమ చేయనుంది ప్రభుత్వం వచ్చేసి. మనకు ఇప్పటికే న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. రైతు భరోసా అలాగే వచ్చేసి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 42,000 కోట్ల బడ్జెట్ సమావేశాలతోనైతే నిర్వహిస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు వచ్చేసి కూడా మనకు అతి త్వరలోనే ఇప్పుడు ఏదైతే ఉందో పెట్టుబడి సాయం, వానాకాలం సీజన్, ఇంకా రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎకరాకు 15,000 రూపాయల చొప్పున అయితే మనకు ఈ నెల 26వ తేదీ నుంచి అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. 26వ తేదీ నుంచి వెళ్ళి మనకు 20 తేదీ నుంచి 26వ తేదీ నుంచి వెళ్ళి అయితే మనకు ఈ ఏదైతే 6 రోజులలో వచ్చేసి ఎప్పుడైనా ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. రైతులకు వచ్చేసి ఒక మంచి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది విశేషాలు. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు రుణమాఫీ వచ్చేసి 2 లక్షలు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో 2 దఫాల వారీగానైతే మాఫీ చేయడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి. బ్యాంకులతో కలిపి కూడా అన్ని సంప్రదింపులు విధి విధానాలు అయితే రూపొందించి 2 లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారం ఏదైతే హామీ ఇచ్చిన ప్రకారమే 2 లక్షల రూపాయలు అయితే మాఫీ చేయడం జరిగిందన్నమాట. ఈ ఏదైతే మాట ఇచ్చిందో నిలబెట్టుకున్నదని అయితే రైతులైతే ఎంతో పండుగ వాతావరణం అయితే తెలంగాణలో అయితే కనబడుతుందన్నమాట. రైతు భరోసా నిధులు వచ్చేసి కూడా మనకు ఏదైతే ఈ 26వ తేదీ నుంచి అయితే మనకైతే 1 నుంచి 3 ఎకరాల వారికి అయితే 26వ తేదీ నుంచి అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. 10 ఎకరాల వారికి అయితే పరిమితి అయితే పెట్టడం జరిగిందన్నమాట. మన ఛానల్ అయితే 10K చాలా దగ్గరలోనైతే ఉంది. ఛానల్ని ప్రతి ఒక్కరైతే ఆదరించండి. అలాగే వచ్చేసి మనకు లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దంటే తప్పకుండానైతే మన ఛానల్ అయితే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you guys, thanks for watching. Have a nice day. Jai Hind.